ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఈసారి ఏపీ అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ ఎమ్మెల్యే రావాల్సిందే. ఒకవేళ రాకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకునే విషయంలో వెనకడుగు వేసేది ఉండదు. 60 రోజులు అసెంబ్లీ సమావేశాలకు వరుసగా హాజరు కాకపోతే ఖచ్చితంగా వారి మీద చర్యలు ఉంటాయని గతంలో చెప్పినటువంటి విషయాన్ని మరొకసారి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు చెప్పారు. ఇంకొక విషయం కూడా క్లారిటీ ఇచ్చారు. అసెంబ్లీకి రాకుండా ఎవరైతే సంతకాలు పెట్టిపోతున్నారో ఆ సంతకాలు చెల్లుబాటులోకి రావనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. సో దీని మీద క్లారిటీ తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నా మనతో ఉన్నారు బీజేపీ అధికార ప్రతినిధి రవిచంద్ర రెడ్డి గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్ గారు.
మొత్తానికి ఈసారి అసెంబ్లీ సమావేశాలకు వైసీపీ ఎమ్మెల్యే రాకపోతే, ఈసారి అని ఎందుకంటున్నానంటే ఇప్పటి వరకు 45 రోజులు జరిగినాయి, 45 రోజులు రాలేదు. ఇంకొక 15 రోజులు బడ్జెట్ సమావేశాలు పెడతారని చర్చ జరుగుతోంది. ఈ 15 రోజులు కూడా రాకపోతే ఖచ్చితంగా అనర్హత పెట్టి చేసే అవకాశం ఉందా? రఘురామకృష్ణరాజు గారు చెప్పిన మాట ఎట్లా అర్థం చేసుకోవాలి?
ఖచ్చితంగా ఇందులో వాస్తవం ఉంది కార్తీక్ గారు. ఎవరైనా కూడా మాకు ఖచ్చితంగా ఎవరైనా ఐస్ క్రీమ్ ఇస్తేనే స్కూల్కి వెళ్తాం, లేకపోతే చాక్లెట్ ఇస్తేనే స్కూల్కి వెళ్తాం అన్నట్టు మాకు ఎక్కువ సమయం ఇస్తామంటేనే మేము అసెంబ్లీకి వస్తామని చెప్పడం ఏదైతే ఉందో, షరతులు పెట్టాల్సిన అవసరం లేదు.
అని
మీరు వెళ్ళండి, మీరు ప్రయత్నం చేయండి, మీ ప్రయత్నం లైవ్లో ప్రజలకు రీచ్ అవుతుంది. మీకు ప్రజలు ఇచ్చిన బాధ్యత ఏంటి? ఎమ్మెల్యేగా గెలిపించారు. ఎమ్మెల్యేగా మీరు నియోజకవర్గానికి జవాబుదారీ, ప్రజలకు జవాబుదారీ అవునా కాదా? మరి మీకు ఇచ్చిన బాధ్యత మీరు సరిగ్గా పనిచేయకపోతే, అంటే అధికారంలో ఉన్న ఎమ్మెల్యే అయితే, లేదా అప్పుడు కూడా ఏమన్నా మంత్రి అయితేనే నేను అసెంబ్లీకి పోతానంటారా? లేకపోతే మంత్రిగా నాకు జగన్మోహన్ రెడ్డి గారు లేదా ఎవరో మా నాయకుడు ఇవ్వలేదు కాబట్టి నేను అసెంబ్లీకి పోయే ప్రయోజనం ఏంది, నేను అనుకున్నవన్నీ చేయలేం కాబట్టి ప్రజలు డైరెక్ట్గా మంత్రి పదవి ఇచ్చే అవకాశాలు కూడా ఉండవు కదా. కాబట్టి ఇలాంటి షరతులతో కూడిన ప్రజాస్వామ్యాన్ని ఎద్దేవా చేసే పద్ధతులు మానేసి మిమ్మల్ని ప్రజలు ఎంచుకున్నారు వాళ్ళ రిప్రజెంటేటివ్గా. వాళ్ళకున్న సమస్యలు, నియోజకవర్గం యొక్క సమస్యలు, ఇంకా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, అనేక అంశాల మీద మీరు అసెంబ్లీ వేదికగా, అసెంబ్లీ జరిగేదే 3-4 సార్లు సంవత్సరానికి.
శీతాకాలం, వేసవికాలం,
సో దీంట్లో లిమిటెడ్ టైమే ఉంటుంది. ఒక్కోసారి వారం రోజులు కూడా ఉండడంలా.
అవును ఉంటుంది.
ఎందుకంటే ప్రతిపక్షం లేనప్పుడు ఎందుకు దాన్ని కొనసాగించాలని అడిగేది ఎవరు? ప్రశ్నోత్తరాల సమయం కోసం పట్టుబట్టేది ఎవరు? అసలు అంతా కూటమి పరిపాలనలో అందరూ ఒకే వాయిస్తో పోయేటప్పుడు అన్ని రోజులు ఎందుకనేది అందరూ అంటున్నప్పటికీ కొంత సమయం జరుగుతుంది. కానీ మీరు ప్రజల తరపున రెస్పాండ్ కాకుండా ఉన్న 11 మందిలో నాయకుడు రావట్లేదు కదా, ఆయన ఆలోచనకు అనుగుణంగా మనం ఉండాలి, ఆయన్ని కాదని మనం అసెంబ్లీకి పోతే ఈసారి టికెట్ ఇయ్యడేమో అని భయంతో చాలామంది ఈ భయంతోనే ఉన్నారు. అందుకని ఆయనకు నచ్చే విధంగా ఉండాలంటే మనం కూడా ఆయన పోలేదు కాబట్టి మనము పోవద్దు. టెక్నికాలిటీ అంటారా, అప్పుడప్పుడు పోయి
అంటే ఆయన బాగోద్దని చెప్పట్లేదా?
ఇంటర్నల్గా ఏమన్నా చెప్పాడు, బహిరంగంగా ఎక్కడ చెప్పలేదు కదా.
బహిరంగం కాదు.
మీ ఇష్టం అని చెప్పానని అయితే బహిరంగంగా చెప్పాడు.
ఈ మధ్య అది కూడా ఎమ్మెల్యేలు.
అది కూడా ఈ మధ్య గుచ్చి అడిగినప్పుడు విలేకరులు అది వాళ్ళ ఇష్టానికి వదిలేసా అన్నట్టుగా చెప్పాడు.
అవును అవును అవును.
కానీ ఎవరైనా కూడా నాయకుడు పోనప్పుడు, నాయకుడు మళ్ళీ టికెట్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నప్పుడు మళ్ళీ ఆయనకు భయపడతారు కదా సహజంగా. మీరంతా వెళ్ళండి, నేను కూడా అప్పుడప్పుడు వస్తానని చెప్పినా అది వేరే లెక్క ఉంటుంది. అలా కాకుండా వాళ్ళ ఇష్టానికి వదిలేశారంటే మీరు అటో ఇటో తేల్చుకోమన్నట్టే ఉంటుంది కదా. సో ఆ భయంతో ఇండైరెక్ట్ వార్నింగ్గా భావించిన వాళ్ళు ఎవరు పోవట్లేదు. కానీ వాళ్ళు అప్పుడప్పుడు వెళ్ళి సంతకాలు పెట్టి బయట రిజిస్టర్ ఉంటుంది కాబట్టి వాళ్ళు వెనక్కి రావడం, సభలో కనపడకపోవడం, సభలో కూర్చోకపోవడం, సభలో ఇచ్చిన సమయాన్ని లేదా అడిగి సమయాన్ని తీసుకొని మాట్లాడకపోవడం ప్రజలకు చేస్తున్న ద్రోహం ఖచ్చితంగా కూడా.
అంటే కాదు సార్, ఇప్పుడు దీని మీద కూడా క్లారిటీ ఇచ్చారు స్పీకర్ గారు, అంటే డిప్యూటీ స్పీకర్ గారు. ఎవరైతే సైన్ పెట్టి అసెంబ్లీకి రాకుండా పోతున్నారో వాళ్ళ విషయం ఎథిక్స్ కమిటీ పరిధిలో ఉంది, దాని మీద కూడా చర్యలు ఉంటాయని చెప్తున్నారు.
కానీ రఘురామకృష్ణరాజు గారు ఆ మాట చెప్పినప్పటికీ ఆ రిజిస్టర్ అసెంబ్లీలో పెట్టి అసెంబ్లీలో పార్టిసిపేట్ చేసిన తర్వాత మొత్తం టైం అంతా గడిచాక కానీ అటెండెన్స్ వేసే సంస్కృతి తెస్తే ఇలాంటి దానికి చెక్ పడే అవకాశం ఉంది. అలా కాకుండా బయట పెడితే బయట సంతకం పెట్టి కాసేపు క్యాంటీన్లో ఉండి వెళ్ళిపోతే ప్రజలకి చాలా ఇబ్బందికరమైన పరిణామం. ఆ రిజిస్టర్ ఏదో లోపల స్పీకర్ దగ్గర పెట్టి వచ్చిన వాళ్ళ హాజరు స్పీకర్ సమక్షంలో నోట్ అయ్యి బయోమెట్రిక్ కూడా తీసుకొని కాదనలేని విధంగా వాళ్ళని అక్కడ అటెండెన్స్ పెట్టాలనేది నాలాంటి వారి యొక్క సూచన స్పీకర్ గారికి. రాబోయే రోజుల్లో ఈ మార్పు చేస్తే సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ప్రజలకి జవాబుదారీగా వాళ్ళు ఉండాలి. వాళ్ళకి ఇష్టం లేదంటే రోజు ఉత్తగా సంతకం పెట్టిపోతున్నాడు, మీ నుంచి అడగట్లేదు, జీతం కోసం వస్తున్నాడు అనేది ప్రజల్లో ఇంకా బలంగా పోతుంది.
అంటే మీరు బలవంతంగా అసెంబ్లీకి తీసుకురావటం ఎందుకు అసలు కూటమి?
ఇప్పటికే పోతుంది. బలవంతంగా కాదు, it is their bound duty. ఒక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత స్పీకర్ సమక్షంలో ఎమ్మెల్యేగా అయిన తర్వాత ప్రమాణ స్వీకారం చేస్తారా లేదా?
అది కాదు, మీరు వన్ సైడ్గా సభ నడుపుకోవచ్చు కదా, మీకే హ్యాపీ కదా.
అట్లా కాదండి, మేము వీళ్ళకి బాధ్యత లేదని గుర్తు చేస్తున్నాం. ఇట్లాంటి వాళ్ళు మళ్ళా ప్రజాక్షేత్రంలోకి వచ్చినప్పుడు ఓడగొట్టమనే మెసేజ్ కూడా బలంగా వెళ్తుంది. కాబట్టి ఇందులో
ఇప్పుడు నిజానికి వాళ్ళు 11 మంది ఉన్నారు, అందరూ కలిసి రాజీనామా చేస్తే ఏంటి పరిస్థితి?
హ్యాపీ వచ్చి వాళ్ళ అదృష్టాన్ని మళ్ళీ పరీక్షించుకోమని కూడా కోరుతున్నాం.
ఉప ఎన్నికలు వస్తే
మేమనేది ఏంటంటే డిస్క్వాలిఫై అయితే అదే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే జనంలో చాలా యాంటీ ఇంకంబెన్సీ వచ్చేసింది, ఈసారి మనం 11 మళ్ళా బలంగా అయితే రాజీనామా చేయొచ్చు కదా.
వాళ్ళు అది నమ్ముతున్నారు.
నేననే జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు మీరు? జగన్మోహన్ రెడ్డి గారు జీతం తీసుకుంటా లేడని నాకు సమాచారం ఉంది.
జగన్ తీసుకోవట్లేదు, కరెక్టే.
మిగతా వాళ్ళు తీసుకుంటున్నారా లేదా ప్రజలకు చెప్పండి. మీ అలవెన్సులు క్లెయిమ్ చేస్తున్నారా లేదా?
మిగతా 10 మంది తీసుకుంటున్నారు.
మీ స్టేటస్ వాడుకుంటున్నారా లేదా? ఎమ్మెల్యే అనే స్టిక్కర్ కారుకి వేసుకొని తిరుగుతున్నారా లేదా?
మీ అనుచరుడికో మీ బంధువుకో ఇంకో ఎమ్మెల్యే స్టిక్కర్ ఫ్యామిలీకో ఇచ్చారా లేదా? ఒక్కొక్కరికి రెండో ఏమో ఇస్తారు. సో మీరు పదవి అనుభవిస్తున్నారు, హోదా అనుభవిస్తున్నారు, ప్రజలు ఇచ్చిన దర్పాన్ని అనుభవిస్తున్నారు. ప్రజలకు ఏం చేస్తున్నారు? ఖచ్చితంగా కూడా ఇది సమర్థనీయం కాదు. బీజేపీని ఈ విషయంలో ఆదర్శంగా తీసుకోండి. 2 సీట్లకు తగ్గిన బీజేపీ ఈరోజు కంటిన్యూస్గా భారతదేశాన్ని పరిపాలిస్తుంది. 2 ఎంపీ సీట్లతో ఉన్న బీజేపీ 2 ఎంపీ సీట్లు ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీ ఇదే విధంగా మాకు ఖచ్చితంగా అధికారం ఇస్తానంటే వస్తాం, ఎక్కువ సమయం ఉంటే ఇస్తాం, లేకపోతే రామని ఏమన్నా చెప్పిందా?
ఒకప్పుడు అవును.
మా సభ్యులు ఇద్దరు పార్లమెంట్కి వెళ్ళలేదా? సో ఖచ్చితంగా కూడా విచక్షణతో ఆలోచించాలి. లేదా ఎథిక్స్ కమిటీ దగ్గర ఈ ఉత్తుత్త అటెండెన్స్ బదులు రాజీనామా చేసి పక్కన వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలనేది నా ఆలోచన.